Thirty five years తర్వాత pregnancy రాదా అనే విషయానికి వస్తే, థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత ఏమవుతుంది, మనకి జనరల్గా ఎగ్ క్వాలిటీ తగ్గుతుంది అండ్ ఎగ్ కౌంట్ నంబర్ కూడా తగ్గుతుంది. కాబట్టి pregnancy ఛాన్స్ కొంతవరకు తగ్గుతుంది, అంతేకాని pregnancy రావటం ఇంపాసిబుల్ అని మాత్రం కాదు. ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే, ఈ వీక్లోనే నా దగ్గరికి ఇద్దరు పేషెంట్స్ చూశాను నేను. వాళ్ళకి ఆల్మోస్ట్ ఏజ్ నియర్ టు ఒకళ్ళు ఫార్టీ, ఒకళ్ళు ఫార్టీ టూ ఇయర్స్ ఉన్నారు. వాళ్ళకి last baby age seventeen years, nineteen years. So ఇంత గ్యాప్ తర్వాత వాళ్ళకి pregnancy పాజిటివ్ వచ్చింది. వాళ్ళు చేసిన మిస్టేక్ ఏంటి అంటే, వాళ్ళకి pregnancy ఫస్ట్ టైం pregnancy లో pregnancy అందటం కష్టమైంది, మందులు వాడితే pregnancy వచ్చింది కాబట్టి ఇంకా pregnancy రాదులే అని చెప్పి వాళ్ళు tubectomy చేయించుకోలేదనమాట. సో tubectomy చేయించుకోకపోవటం వల్ల మనకి ఈ ఫార్టీ ఇయర్స్లో pregnancy ఏంటి, pregnancy క్యారీ చేసినా బేబీస్కి ఇబ్బంది ఉంటుంది, అండ్ అబార్షన్ చేయించుకొని మళ్ళీ tubectomy చేయించుకోవాలి, రెండు ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మీకు ఒక సర్టెన్ ఏజ్ తర్వాత ఇంకా పిల్లలు పుట్టే ఛాన్స్ తక్కువగా ఉంది, లేకుంటే ఒక సర్టెన్ ఏజ్ తర్వాత పిల్లలు వద్దు అనుకుంటారు కాబట్టి pregnancy రాదులే అని చెప్పి నెగ్లెక్ట్ చేయకుండా మీకు pregnancy వద్దు అనుకుంటే సింపుల్ ప్రొసీజర్ tubectomy చేంజ్ చేసుకోండి, అంతే తప్ప నెగ్లెక్ట్ చేసి అబార్షన్స్ లేట్ ఏజ్లో చేయించుకొని కాంప్లికేషన్స్ ఫేస్ చేయకండి. ఓకేనా? Thank you.